హాయ్ హలో అండి. ఈరోజైతే మా అరటి తోటలో అయితే గుంటకతో అయితే సేద్యం చేస్తున్నాం. ఇది మూడోసారి అయితే సేద్యం చేస్తున్నామండి. ఎందుకంటే వర్షాలు ఎక్కువగా రావడం వల్ల చెట్లు కూడా బాగా ఏపుగా పెరిగాయి. అంతేకాకుండా గడ్డి మొలకలు కూడా ఎక్కువగా వస్తుందండి. చూడండి గడ్డి ఏ విధంగా ఉంది. ఇప్పటికే చాలా లేట్ అయింది కొద్దిగా, అంటే తేమ ఎక్కువగా ఉండడం వల్ల గత నాలుగైదు రోజుల నుంచి సేద్యం చేయాలని చూస్తున్నాను, కానీ తేమ ఎక్కువగా ఉంది, కలుపు చనిపోదన్న ఉద్దేశంతో అయితే లేటుగా చేయడం జరుగుతుంది. మరి ఇప్పటికీ ఈ యొక్క మొక్కలు ఎన్ని రోజుల క్రితం నాటినటువంటి అంటే మార్చి రెండవ తేదీ అయితే ఈ మొక్కలు అయితే నాటడం జరిగిందండి. ఇప్పటికి మూడు సార్లు అయితే టానిక్లు కూడా ఇందుకు వేరే దగ్గర అయితే పోయడం జరిగింది. అదే కాకుండా ఒకసారి తక్కువ అంటే ఒక వంద గ్రాముల పైగా అయితే మందును కూడా పెట్టడం జరిగింది మా మొక్కలకు. మరి ఇప్పటికైతే ప్రస్తుతానికైతే చాలా బాగున్నాయండి మొక్కలైతే. ఈ యొక్క అరటి మొక్కల వెరైటీ వచ్చేసి విలియమ్స్ వెరైటీ అండి. విలియమ్స్ వెరైటీ అయితే మేమైతే ఎంచుకోవడం జరిగింది. ప్రస్తుతం మీరు చూస్తున్న నీళ్ళైతే రెండు ఎకరాల యాభై సెంట్లు అయితే ఉందండి. అంటే రెండున్నర ఎకరం అయితే అరటి మొక్కలు అయితే పెట్టడం జరిగింది. ఇప్పటికీ మూడోసారి ఎద్దులతోనైతే సేద్యం చేయడం జరుగుతుంది. అంటే గుంటకు పాస్తున్నాము. రెండుసార్లు అయితే ఇరుసార్లు అంటే తూర్పు పరణ మరియు ఉత్తర దక్షిణం అయితే సేద్యం చేయడం జరిగింది. మరి ఈసారి అయితే చెట్టు కొద్దిగా ఎక్కువగా పెద్దగా పెరగడం వల్ల ఒకసారి అంటే తూర్పు పరణాలు మాత్రమే సేద్యం చేయడం జరుగుతుంది. ఇక మిగతా ఇప్పుడు గ్యాపుల్లో ఉన్న గిడ్డ అయితే మనము తవ్వుకోవాల్సిందండి. కూలీలను ఉంచుకొని మనం కూడా తవ్వి అయితే క్లీన్గా చేసుకోవాలి. అయితే ఇప్పుడు ఇంకా కూడా ఈరోజు అయితే అసలు ఎండ అనేది పడడం లేదండి. వర్షం వచ్చే సూచన అయితే పెద్దగా కనపడలేదు, కానీ ఎక్కువగా మేఘావృతమైందండి. వర్షం రాకున్నప్పటికైతే మేఘాలు అయితే మూసుకొని ఉందంటే ఎండ అయితే లేదు. చూడండి, మరి గాలి కూడా చాలా ఎక్కువగా ఉంది. నిన్న మొన్నటితో పోలిస్తే ఈరోజు చాలా ఎక్కువగా అయితే.